ఎంపీడీఓ అరుణారెడ్డి అత్యవసరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన కార్యక్రమంపై సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల 28వ తేదీ నుంచి వచ్చే 6వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించాలని, అర్హులైన పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రభుత్వ పథకాలు అందేలా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అధికారులందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల మరియు గ్రామ అధికారులు పాల్గొన్నారు.
రకాల పథకాల గురించి అప్లికేషన్ ఫామ్స్ రేపటి నుంచి ప్రతి గ్రామంలో తీసుకోవాలనే ఉద్దేశంతో అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రతి అధికారి గ్రామంలో ఉండి అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడ ఒక టేబుల్స్లో ఏర్పాటు చేసుకొని 5-6 టేబుల్స్ ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే ఒకేసారి వేలాది మంది వస్తారు కాబట్టి వాళ్ళందరికీ సౌకర్యాలు కల్పించుకుంటూ ప్రతి ఒక్కరితో మంచిగా మాట్లాడి వాళ్ళకి చదువురాని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫామ్స్ నింపే ప్రయత్నం, వాళ్ళకున్న వివరాలన్నీ పూర్తిగా సేకరించి దీనిలో ఫామ్లో నింపాలని అధికారులు సూచించడం జరిగింది. అధికారులు కూడా ప్రతి ఒక్కరు ఒక సిస్టమేటిక్గా ఏ గ్రామంలో ఎంతమంది ఉండాలి, అంటే పాపులేషన్ బట్టి చిన్న గ్రామాలు అయితే కొంచెం తక్కువ, పెద్ద గ్రామాలు అయితే ఒక 10 టేబుల్స్ వరకు ఏర్పాటు చేసుకోవడం చేయాలని చెప్పడం జరిగింది. అక్కడ స్థానిక సర్పంచ్, గౌరవ వార్డు సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి అందరికీ ప్రజలకు సహకరించే విధంగా ఈ ఫామ్స్ నింపి ఒక 10 రోజుల వరకు ఈ రేపటి నుంచి 10 రోజుల వరకు ఉంటుంది కాబట్టి అందరికి వచ్చే విధంగా ఫామ్స్ అన్ని నింపి, అందుకే కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి స్కీమ్స్ అన్ని అందరికి వచ్చే విధంగా కృషి చేయాలి. అధికారులు, ప్రజాప్రతినిధులు కీలకంగా అంటే ప్రతిరోజు అక్కడ కూర్చొని వాళ్ళకు సహాయ సహకారాలు అందించి మంచినీళ్ళు కానీ లేకపోతే ఇంకా ఇతర ఏమైనా సౌకర్యాలు లేవా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలి. అందరికీ సంక్షేమ పథకాలు వచ్చే విధంగా కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఈ కార్యక్రమంలో నాతో పాటు అంటే ఎంపీడీఓ గారు కానీ ఇంకా అధికారులందరూ, మండల లెవెల్ అధికారులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా చెప్పడం జరిగింది, మీరందరూ సమయం ఇచ్చి ప్రజలతో మాట్లాడి అవగాహన లేని వాళ్ళకి అవగాహన కల్పించి, అంటే చదువు రాని వాళ్ళు చాలామంది ఉంటారు, అందరికీ ఈ ఫామ్స్ నింపే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకోవడం జరిగింది. పత్రికా ముఖంగా కూడా ఈ విషయం తెలియజేస్తాను.